తమిళనాడు వేలంగిని మేరీమాత ఉత్సవాల తరహాలో వచ్చే ఏడాది మరింత వైభవంగా విజయవాడ నగర శోభ మరింత పెరిగే విధంగా గుణదల మేరీమాత ఉత్సవాలు నిర్వహించేందుకు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి కృషి చేస్తానని ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. దేశ విదేశాల్లో గుణదల మేరీమాత ఉత్సవాల గురించి చెప్పుకునే విధంగా మరిన్ని వసతులు, సదుపాయాలు కల్పించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. దక్షిణ భారతదేశంలోనే ప్రముఖ క్రైస్తవ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న గుణదల మేరీమాత ఉత్సవాల ముగింపు వేడుకలు బుధవారం జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్లను తెలగతోటి రాజారావు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఫాదర్లకు ఎంపీ కేశినేని శివనాథ్ తృణధాన్యాలతో కూడిన బహుమతి అందజేశారు. అనంతరం బిషప్ ఫాదర్లతో కలిసి మేరీమాత ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరికీ మేలు జరగాలని ప్రార్థనలు నిర్వహించారు.
కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఇతర పీఠాధిపతులను, గురువులనందరినీ, నీ ప్రజలనందరినీ విశ్వాసమందు.
కూడా ఆ మేరీమాత ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉంటాయి విజయవాడ నగరంలో. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం మేరీమాత ఉత్సవాలకి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ చక్కటి ఏర్పాట్లు చేశారు. రేపు రాబోయే కాలంలో ఈ విజయవాడ మేరీమాత ఉత్సవాలు దేశ విదేశాల్లో చెప్పుకునే విధంగా మేరీమాత ఉత్సవాలు జరుపుకునే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మరిన్ని వసతులు ఇచ్చి, సౌకర్యాలు ఇచ్చి వేళంగిని మేరీమాత ఉత్సవాల కన్నా బ్రహ్మాండంగా విజయవాడ మేరీమాత ఉత్సవాలు జరిగే విధంగా కృషి చేస్తాం ఇక్కడ. అంతేకాకుండా ఈ ప్రాంతం నిజంగా చాలా అదృష్టం చేసుకుంది విజయవాడ నగరం. ఈ మేరీమాత అమ్మవారి వల్ల, కనకదుర్గ అమ్మవారి వల్ల, అందరి వల్ల కూడా చక్కటి మంచి సంస్కృతి, అన్ని మతాల్ని గౌరవించుకునే సంస్కృతి ఉంది. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి, ముఖ్యంగా మేరీమాత ఉత్సవాల అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.